నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. ఆదోని పట్టణంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కర్నూలు పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అహ్మద్ అలీఖాన్ గారు.
రెండు లక్షల ఏకధాటిగా రుణమాఫీ ఫస్ట్ వస్తూనే సంతకం చేసే
కావాలా రుణమాఫీ? అవసరం కదా, మన అవసరం కదా ఇది. మరి గెలిపించుకోవాలా కాంగ్రెస్ కి, రాష్ట్రంలో కూడా దేశంలో కూడా.
ప్రజల కోసం పోరాట చేసే పార్టీ, న్యాయం కోసం పోరాట చేసే పార్టీ, ప్రత్యేక హోదా కోసం పోరాటే పార్టీ, కోసం ఉన్న పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ అని మొత్తం రాష్ట్రం అంతా అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగులో తిరుపతిలో వెంకటేశ్వర స్వామి సాక్ష్యంగా అప్పట్లో ప్రధాని అయ్యి మోదీ గారు రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తారని ఈ ఐదు సంవత్సరాలు మోసం చేసినారు. ఈయనకి జోడీగా ఉండేది తెలుగుదేశం పార్టీ. నాలుగు సంవత్సరాలు ఇద్దరు కలిసి మన రాష్ట్రానికి రాష్ట్రానికి అభివృద్ధి కాకుండా చేసినది ప్రధాని నరేంద్ర మోదీ గారు, ప్రధానమంత్రి గారు కర్నూలు వస్తున్నారు. అసలు ఏ ముఖంతో వస్తున్నారని ఆశ్చర్యంగా ఉన్నాం మేమందరం. మేము ఎలా బ్రతుకుతున్నామని మా బతుకు చూడనీకే వస్తున్నారా? ఈ రాష్ట్రం ఇంకా ఎంత చెడిపోయిందని చూడనీకి వస్తున్నారా? ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని అది చూడనీకి వస్తున్నారా? వెనుకబడిన రాయలసీమ ఏం నిధులు లేకుండా ఇంకా పూర్తి స్థాయిలో వెంకపోతుందని అది చూడనీకి వస్తున్నారా? అసలు ఎందుకు వస్తున్నారు ఆయన కర్నూలు జిల్లాకి? చేసిన పని అంతా తిరుపతిలో వెంకటేశ్వర స్వామి సాక్ష్యంగా చెప్పిన మాట మాట తప్పిన ప్రధానమంత్రి గారు ఈరోజు మరి ఏదో కొత్త వాగ్దానం ఎన్నికి వస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల ప్రజలకి అందరికీ బాగా తెలిసిపోయింది, ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారిని బీజేపీకి ఒక్క ఓటు పడదు, ఒక్క శాతం ఓటు కూడా పడదు ఆంధ్రప్రదేశ్. అసెంబ్లీ వదులుకొని, పార్లమెంట్ వదులుకొని కేవలం సొంత స్వార్థాల కోసం ముఖ్యమంత్రి కావాలని రోడ్ల మీద తిరిగి ఇంకా మన రాష్ట్రానికి నష్ట చేస్తున్నారు. వీళ్ళిద్దరు పార్టీలు ఇప్పుడు కూడా బీజేపీతోనే ఉన్నారు. మేము అడిగేది ఒకటే, ఈ నోటు బంద్కి వీళ్ళు సహకారం ఇవ్వలేదా? జిఎస్టీకి వీళ్ళు మద్దతు ఇవ్వలేదా? దేశం అంతా దళితుల మీద, మైనారిటీల మీద దాడులు జరుగుతుంటే వీళ్ళు మౌనంగా లేదా? ఇప్పుడు కూడా ప్రజలని మేమందరినీ మీ ద్వారా కోరుతున్నది ఏమంటే, ఏ పార్టీకైనా, తెలుగుదేశంకైనా వైసీపీకైనా ఓటు వేయడం అది మరీ బీజేపీ ఖాతాలోనే పోతుంది. రండి, మనమందరం మరీ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాం, ఈ దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడుకుందామని మీ అందరి మీడియా సోదరులతో మెసేజ్ పంపించాలని నేను చేస్తున్నాను. నమస్తే.
ఢిల్లీ అక్బర్ రోడ్డు పోయినారు. ఎందుకు పోయినారు? ఇక్కడ నోట్ ఫర్ ఓట్ కేసులో దొరికిపోయినారు. ప్రజలందరూ ప్రత్యేక హోదా అడుగుతున్నారు. ఈయన చేసినది ఏమీ లేదు రాష్ట్రానికి. వచ్చిన బడ్జెట్లు ప్యాకేజీల గురించి ఏది క్లారిఫికేషన్ లేదు. ఇంకా ఎవరితోనైనా ఇట్లా అన్ని తప్పించుకోనికి ఎవరైనా పెద్దోళ్ళు ఢిల్లీలో దొరుకుతారో అని మిత్రుల కోసం ఉరికినారు. కానీ ఆయన సొంత స్వార్థాల కోసమే, యూపీఏ కోసము, పార్టీ ఫార్మేషన్ కోసం రాలేదు ఆయన. అలాగనే జగన్మోహన్ రెడ్డి గారు అదే ఏ
ఉన్నారు. మరి అక్కడ డివిజను మరి ఆదోని ఆదోనిలోనే పెద్ద గ్రామ పంచాయతీ అది. అక్కడ చాలామంది రైతులు ఉన్నారు, మరి బీద వాళ్ళు ఉన్నారు, S C S T S C S C B C వాడి ఇది హాస్టల్ కూడా ఉంది. ఆడ వైద్య సౌకర్యం చాలా కష్టంగా ఉంది, వైద్య సౌకర్యం లేనే లేదు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసి మరి చేసిన తర్వాత వైద్య సౌకర్యం కల్పించింది. కానీ ఇప్పుడు తెలుగుదేశం అయిన తర్వాత డాక్టర్లు లేరు, మరి దాన్ని హాస్పిటల్ కూడా దీనావస్థలో ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా దాన్ని ఫస్ట్ టేకప్ చేసి దాన్ని ప్రజలకు వైద్య సౌకర్యం అందించేదానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఇక్కడ కూడా మరి ఏరియా ఆసుపత్రి ఉంది. ఏరియా ఆసుపత్రిలోన ఎప్పుడు చూసినా డాక్టర్లు చిన్న చిన్న అవుట్లకి కర్నూలు రెఫర్ చేస్తున్నారు. మీరు అటువంటి
ప్రజలు కోరుకుంటున్న కాంగ్రెస్ పార్టీ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తుంది. జిల్లాలో అత్యధిక మెజారిటీతో మా ఎంపీ గారు క్యాండిడేట్ అయితేనేమి, మా ఎమ్మెల్యే క్యాండిడేట్ అని తప్పకుండా గెలుస్తారు. తెలుగుదేశం చేసినటువంటి ఐదు సంవత్సరాలు ఏ ఏ విధంగా ఉంది అందరికీ తెలుసు. ఆదోనిలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పైన మనము ప్రతి ఒక్కరు చెప్పేది అవసరము. మేము గెలిచిన తర్వాత తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా తెలుపుతున్నాము. ఈరోజు ప్రజలు కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తక్షణమే ప్రత్యేక ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, రైతులకు రెండు లక్షల రుణమాఫీ, డ్వాక్రా మహిళలకు రెండు లక్షల రుణమాఫీ, మహిళలకు ప్రతి సంవత్సరం నాలుగు సిలిండర్లు ఫ్రీ ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుతున్నా. ఒకటి, భారతదేశంలో ప్రజలు కోరుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ. ఒక పరిపాలనార్హత కాంగ్రెస్ పార్టీకి ఉంది తప్ప వేరే ఏ పార్టీకి లేదని చెప్పి మీ పత్రికా మూలంగా తెలుపుతున్నా. ఎందుకంటే ఐదు సంవత్సరాల మోదీ గారి ప్రభుత్వంలో చూస్తున్నాం మనం ఏం చేస్తున్నారు. ఈరోజు ఆయన ఏం చెప్పినవన్నీ ప్రజలకు వ్యతిరేకం, కానీ ఆయన చేసింది ఏం లేదని చెప్పి ఈ పత్రిక ముఖంగా చెప్తున్నా. ప్రజలు కోరుకునేది ఒకటి, ఆధునిక నియోజకవర్గంలో రైతులు కానీ, పబ్లిక్ కానీ, ఓటర్స్, ప్రతి ఒక్క మహిళ ఓటర్స్ అందరూ నేను కోరుకునేది ఒకటే, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. కాంగ్రెస్
రెడ్డి గారు బ్రహ్మాండంగా ఎమ్మెల్సీలో గెలిచినటువంటి దాఖలా ఈరోజు సంకేతం ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఎట్లయితే ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచినప్పుడు బీజేపీకి ఎట్లా పట్టం కట్టారో ఢిల్లీలో, అదేవిధంగా భారతదేశంలో రాజీవ్ గాంధీకి సారీ రాహుల్ గాంధీకి పట్టం కట్టే కాలం ఉంది అని చెప్పేసి మనం చేసుకుంటూ ఖచ్చితంగా దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారు. మన ఆదోనికి సంబంధించినట్టు మాత్రం నేను ఒక చిన్న అప్పీల్ చేయదలుచుకున్నా. ఇరవై ఐదేళ్లగా మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే చేసిన నిర్వాహకం ప్రజలందరికీ తెలుసు. ఈనాడు మనకు ఒక జాతీయ పార్టీ, అధికారుల జాతీయ పార్టీ గుర్తించి ఒక బీసీ అభ్యర్థికి మనకు టికెట్ ఇవ్వడం అంటే, మైనారిటీకి ఈరోజు మనకు పార్లమెంట్ అభ్యర్థికి ఇవ్వడం అంటే ఇది మనకు సదవకాశం. మైనారిటీలు, బీసీలు తమ సత్తా చూపించి మేమున్నాము అని చెప్పేసి రాహుల్ గాంధీని కాంగ్రెస్ పార్టీని బలపరచాలని కోరుకుంటూ, ఇప్పుడు మిత్రులు చెప్పినట్లు ఒక్క హరివాణం ఆసుపత్రే కాదు సార్, ఇది ఈఎస్ఐ ఆసుపత్రి రాయలసీమలో పెద్ద ఆసుపత్రి. అటువంటి ఆసుపత్రి పోతూ ఉంటే సాయి ప్రసాద్ రెడ్డి కానీ మీనాక్షి రెడ్డి కానీ నోరు మెదపకుండా కూర్చున్నారంటే ఇంకా సహిస్తున్నారా అని చెప్పేసి ప్రశ్న వేస్తున్నా. రెండు వేల పద్నాలుగులో కొండారెడ్డి బుర్జుగాడ వచ్చేసి టెక్స్టైల్ పార్క్ నీవు అనౌన్స్ చేసిపోయినావే. మూడు మిల్లులు మూతపడిన ఆదోనిలో ఒక ప్రభుత్వ మిల్లు స్థాపించడం లేదు, ఒక ప్రభుత్వ స్పిన్నింగ్ మిల్లు స్థాపించాలని చెప్పేసి మనం ఇప్పుడే మనం ఎంపీ అభ్యర్థి గారికి మేము ఒక అట్లా తరఫున ఒక రిఫరెన్స్ ఇచ్చినాం సార్. నేను నేను రాయలసీమ ప్రజా సంఘాల సమాఖ్య తరఫున వాడుతున్నా వాడుతున్నాం. అదేవిధంగా అక్కడేమో నీవు గోదావరి నెలలేమో కృష్ణాకు మళ్ళించి మాకు ఇస్తా అన్నావు. ఈ రోజు ఏమైతే ఉంది, తుంగభద్ర దిగువ కాలంలో ఈ రోజు తప్ప గతి లేదే ఆధునిక ప్రాంతానికి. ఇప్పటికి కూడా ఆయకట్టకు నీరు పారిన పరిస్థితి. ఈ సంవత్సరంతో మూడు సంవత్సరాలు వరుసగా రెండవ పంట నీళ్ళు లేవంటే ఇది తెలుగుదేశం అధికారంతో కాబట్టే జరిగిందని చెప్పేసి రైతుల్లో ఉంది. చంద్రబాబు ఉంటే వనాలు రావు అంటున్నారు రైతులు. కాబట్టి వనాలు రావాలంటే చంద్రబాబును ఓడించాలి, కాంగ్రెస్ పట్టం కట్టాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ప్రజలు ముఖ్యంగా ఆదోని నియోజకవర్గ ప్రజలు మాత్రము నీలకంఠప్ప గారిని అదేవిధంగా అహ్మద్ గారికి ఎక్కువగా ఓటు వేసి ఆదోని సత్తా చూపాలని చెప్పేసి నేను చేస్తున్నా. మనకి ఇంకా కాలం ఏమి చాలా ఉంది. కార్యకర్త మనం చేసామంటే మనం ఎవరో నాయకులు వచ్చినప్పుడు కాదు, ఈ రోజు నుంచి పదకొండవ తేదీ సాయంకాలం నాలుగు గంటల వరకు ఎవరు పిలవాల్సిన పని లేదు. కాంగ్రెస్ కార్యకర్త మనం చేసుకుంటున్నా అభ్యర్థి వెంబడి ఉండాలి, ప్రచారం చేస్తూ ఉండాలి. మన దగ్గర డబ్బులు లేవు సార్, మన దగ్గర డబ్బులు లేవు. ఇది వాస్తవం.
ఆదోని ఇండిపెండెంట్ అభ్యర్థిగా పడవ గుర్తుపై పోటీ చేస్తున్న నూర్ అహ్మద్ గారు ఎస్వీ న్యూస్తో ముఖాముఖి.
ఈ రెండు వేల పంతొమ్మిదికి మీరు ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున పోటీ చేయలేకపోవడం కోసం ఇండిపెండెంట్గా ఎన్నుకున్నారు కదా, ఎలా ఉంటుంది మీ ప్రభావం?
ఆదోని నియోజకవర్గ ఓటర్లకు నమస్కారం. నా పేరు నూర్ అహ్మద్. ఆమ్ ఆద్మీ పార్టీలో గత ఆరు ఆరేళ్ళుగా పనిచేస్తున్నాను. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ టీడీపీతో ఒక పొత్తు వల్ల పొత్తు వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయడం లేదు. కానీ మేము గత ఆరు సంవత్సరాలుగా సాయిబ్ రెడ్డి మరియు మీనాక్షి రెడ్డి గారుల అవినీతి వ్యతిరేకంగా, వాళ్ళ దోపిడీకి వ్యతిరేకంగా, నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఈరోజు ఖచ్చితంగా ఎలక్షన్లో పోటీ చేయాలని చెప్పి ఈరోజు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. మా గుర్తు వచ్చేసి ఓడ గుర్తు, అంటే పడవ గుర్తు, ఓట్ ఫర్ షిప్ అని చెప్పి అందరినీ మనవి చేసుకుంటున్నాము. మా యొక్క లక్ష్యం ఏమంటే ఒకటే, ఈ యొక్క సిక్స్టీ ఫార్టీ అవినీతిని పూర్తిగా అంతం చేసి ఒక కొత్త పాలన తీసుకురావాలని చెప్పి, అదేవిధంగా ఆదంలో చాలా చాలా ముఖ్యమైన మాస్టర్ ప్లాన్ అమలు చేయాలి, నిరుద్యోగ యువకులకు ఒక ఇరవై వేల ఉద్యోగాలు కల్పించాలి, నీటి సదుపాయం కావచ్చు, అన్ని విధాలుగా ఆదోని వ్యాపారాలుగా అన్నీ డెవలప్ చేసి ఒక గొప్ప నగరంగా చేయాలని చెప్పి, అదేవిధంగా ప్రతి పల్లెకు జల సమృద్ధి, ప్రతి ఊరిలో చెరువు తవ్వించి ప్రతి ఒక ఎకరానికి నీరు చేర్చే విధంగా మేము కృషి చేస్తాము. అదేవిధంగా అన్ని విధాల శాంతియుతమైన కొన్ని సమస్యలు ఉన్నాయి, అన్ని సమస్యలు తొలగించి ఆధునిక గొప్ప నగరంగా తయారు చేయాలని చెప్పి ఒక కంకణం కట్టుకొని ముందుకు సాగుతున్నాం. కాబట్టి ఈ ఇద్దరిని ఓడించాలని చెప్పి, అదేవిధంగా ఇంకోటి ఏమంటే మన ఆదోనికి ఈ ఇద్దరు నాయకులు వద్దని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకున్నా కూడా, కానీ ఈ ఇద్దరినే ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళిద్దరు కూడా మన ఆదోనికి ద్రోహం చేశారు. వీళ్ళు ఇద్దరు కాకుండా కొత్త నాయకులు ఉంటే కనీసం కొంచెం మార్పు ఉండేది. కానీ అదే నాయకులు ఇవ్వడం వల్ల పరోక్షంగా ఆదోనికి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ద్రోహం చేశారు, మోసం చేశారు, దగా చేశారని చెప్పవచ్చు. కాబట్టి వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా ఇద్దరిని ఓడించాలని చెప్పి, ఈ ఇద్దరు వ్యతిరేకంగా పోరాడుతున్న నన్ను సహకరించాలని చెప్పి ప్రజలను కోరుచున్నాను. వీరికి వ్యతిరేకంగా ఖచ్చితంగా మనం యుద్ధం గెలుస్తామని చెప్పి, వీళ్ళకి అవినీతి సామ్రాజ్యాన్ని కూలుస్తామని చెప్పి మనవి చేసుకుంటున్నాను.
మీరు ఇతర పార్టీ వైపు చూసే అవకాశం ఉందా? లేదు.
నాకు మూడు వారాల నుంచి చాలామంది వర్తమానాలు పంపారు మా పార్టీలకు రమ్మని. వారందరికీ నా కృతజ్ఞతలు, ఎంతో గౌరవంగా పిలిచారు, అందులో తప్పులేదు. కానీ నేను ఒకటే అనుకుంటున్నాను, నేను నమ్మిన సిద్ధాంతం ఒకటే, వీళ్ళిద్దరికి వ్యతిరేకంగా పోరాడి వీళ్ళ పక్కన నిలబడకుండా నా మనసు ఒప్పడం లేదు. ఇద్దరు సాయిరెడ్డి మీనాక్షి గారి యొక్క అవినీతి వ్యతిరేకంగా పోరాడినాను, వాళ్ళ పక్కన నిలబడేటువంటి సమస్య కూడా లేదు. కాబట్టి ఈరోజు నేను అన్నిటికీ తెగించి నిలబడినా ఒకటి, ఆదోని ప్రజలకు మేలు జరగాలని. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలకు గ్రహించి నా యొక్క పోరాటాన్ని గుర్తించి ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటు వేసి ఖచ్చితంగా ఒక గొప్ప మెజార్టీతో నన్ను గెలిపించాలని చెప్పి, నా వద్ద పంచడానికి డబ్బు లేదు, కానీ మీకు సేవ చేయడానికి మన మనసు నిండా మీ మీద ప్రేమ ఉంది, ఖచ్చితంగా మీకు సేవ చేస్తానని చెప్పి.
ఈ మధ్యాహ్నం ఆదోని పట్టణంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బహిరంగ సభకు భారీగా తరలివచ్చిన ప్రజలు. ఈ సభలో ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ మల్లప్ప గారు పాల్గొన్నారు.
రెండు కుటుంబాల ఆధిపత్యం రెండు కుటుంబాల మధ్య నలిగిపోతా ఉంది. మీకు అండగా నిలబడటానికి మీకు అండగా నిలబడటానికి కొత్త తరం నాయకులు కావాలి. మల్లప్ప గారిని జనసేన పార్టీ ఎగ్జాంపుల్గా నిలబెడదాం. మన ఆదోని మసీద్ని ఆదోని మసీద్ని రాష్ట్రం అందరికీ దేశమంతా తెలియజేసేలా మనం ముందుకు తీసుకున్నాం తెలియజేసుకుంటూ ఇంత అపూర్వమైన అవకాశం ఇచ్చిన అన్నదమ్ములందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మల్లప్ప గారిని, మన రెడ్డి గారిని బలంగా బలమైన మెజారిటీతో గెలిపించవలసింది కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. మీకు పదివేల ఉద్యోగాలు రెండు సంవత్సరాల్లో తీసుకొస్తాం. ఏ పరిశ్రమలు అయితే ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాయో మన ఆదోని నుంచి ఆ పరిశ్రమలు తీసుకొస్తామని తెలియజేసుకుంటూ నిరుద్యోగం పైన అలాగే ప్రభాకర్ రెడ్డి గారిని సిపిఎం నుంచి కర్నూలు పార్లమెంటు నియోజకవర్గానికి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తా ఉన్నారు. మన దీంట్లో వారిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఇక్కడికి నేను మీకు మాట ఇచ్చేది, ఆదోనికి పదివేల ఉద్యోగాలు తెప్పించే బాధ్యత పద్దెనిమిది నెలల్లో యువతకి పద్దెనిమిది నెలల్లో వచ్చే బాధ్యత తీసుకుంటాం. ప్రతి మండలానికి ఆదోనికి ఒక రావడానికి డిగ్రీ కాలేజీ ఉంది కదా, ఎన్ని మండలాలు ఉన్నాయో మనకి అన్ని మండలానికి ఒక డిగ్రీ కాలేజీ, అలాగే ఎన్ని జూనియర్ కాలేజీలు అవసరమైతే అన్ని జూనియర్ కాలేజీని మనం ఏర్పాటు చేస్తాం. అలాగే సిక్స్టీ ఫార్టీ కాదు, నూటికి నూరు శాతం బంగారం మా మల్లప్ప గారిని ఆదోని నియోజకవర్గానికి అన్నీ వదిలేసి వచ్చాను. ఏమీ లేకపోతేనే ఇంత ప్రేమించారు. నా మీ రుణం నేను తెచ్చి మీకు ఉపాధి అవకాశాలు కల్పించి రాయలసీమకి కానీ మన ఆదోనికి సాగు వ్యవసాయ ఉపాధి అవకాశాలు తీసుకొచ్చి ఇవి చేయగలిగితే నా జన్మ ధన్యం. వచ్చే రెండేళ్లలో మీకు బలమైన అభివృద్ధి చూపిస్తానని తెలియజేసుకుంటూ జోన్స్ పెట్టి లక్ష మంది యువ రైతుల్ని తయారు చేస్తాం. మీకు ఉపాధి అవకాశాలు వ్యవసాయంలో కల్పించే బాధ్యత జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. మల్లప్ప గారు ఉద్యోగాలని ఆరు నెలల్లో వెంటనే భర్తీ చేస్తాను. నిరుద్యోగం మీద ఒక బలమైన యుద్ధం ప్రారంభిస్తాం. మూడు లక్షల ఉద్యోగాలని యువతకి, నిరుద్యోగ యువతకి భర్తీ చేయించిన బాధ్యత ఈ రోజున జనసేన పార్టీ ప్రభుత్వం రాగానే తీసుకుంటుంది. మల్లప్ప గారు ఇలాంటి పెద్దవాళ్ళ కూడా చేసిన వ్యక్తి మార్పు ఆ రోజు రావాల్సింది. ఆ రోజు తీసుకుని వచ్చిందంటే ఈ రోజు మన సిక్స్టీ ఫార్టీ పద్ధతి పోయింది. ఎప్పుడు ఆ రోజున కనుక వచ్చిందంటే పన్నెండేళ్ళు మన రైల్వే సమస్యలు కానీ, మన బైపాస్ రోడ్డు సమస్యలు కానీ, మన మెయిన్ రోడ్ల సమస్య కానీ ఉండేది కాదు. కనీసం ఈసారైనా సరే మనం ఆదోనిని ఆదోనిని మత సామరస్యం ఎప్పుడు ఆదోని అనగానే అందరూ ఏమంటారు, మత సామరస్యకి గొడవలు జరిగే ప్రాంతం అంటారు. ఎందుకు గొడవలు జరుగుతాయి? లా అండ్ ఆర్డర్ బలంగా పెట్టి అన్ని మతాల వారిని, అన్ని ప్రాంతాల వారిని, అన్ని కులాల వారిని సామరస్యపూర్వకంగా చూస్తే ఎందుకు గొడవలు ఉంటాయి? అలాగే ఇస్లాం మత పెద్దలు నా దగ్గరికి వచ్చినప్పుడు నన్ను ఒకటే అడిగారు, ఆదోని మస్జిద్ ని రాష్ట్రానికి ప్రతీకగా ఉండాలి, రాష్ట్రానికి గుర్తుగా ఉండాలి అంటే నేను ఇస్లాం మత పెద్దలకు మాట ఇస్తున్నాను, మన ఆదోని మస్జిద్ ని రాష్ట్రం అంతా తెలిసేలాగా బాధ్యత నేను తీసుకుంటాను. మన ఆదోని మస్జిద్ నుంచి కడప దర్గా వరకు ప్రత్యేకించి టూరిజం ఏర్పాటు చేద్దాం. అక్కడ ఎక్కడైతే ముఖ్యంగా దర్గా ఇరవై ఐదు శాతం గల్లులు తవ్వుతా ఉంటే వాటిని ఎస్సీ ఎస్టీ ఒకటే అడుగుతున్నాను మిమ్మల్ని, రాయలసీమలో నాయకత్వాన్ని మార్పు కోరుకుంటున్నారా మీరు?
ఆదోని ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రసాద్ యాదవ్కు కెమెరా గుర్తును కేటాయించినట్లు ఎస్వీ న్యూస్కు తెలిపిన అభ్యర్థి. నేడు ఆదోని పట్టణంలో నమోదైన ఉష్ణోగ్రత వివరాలు: గరిష్ట ఉష్ణోగ్రత నలభై ఒకటి డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.